హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి cabbage fry ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ cabbage తో మనం చాలా రెసిపీస్ చేయొచ్చు. ఎగ్జాంపుల్ cabbage శనగపప్పు, cabbage మంచూరియా, cabbage పకోడా ఇలాంటివి ఎన్నో రెసిపీస్ చేసేయచ్చు. ఇక్కడ నేను cabbage fry ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూపించేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 2 to 3 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 7 to 8 పచ్చిమిర్చీస్ వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసిన ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ మిర్చిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ మిర్చి త్వరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం, హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కాస్త మెంతి వేసుకోవాలి. కాస్త కొత్తిమీర కాడలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ముందుగా cabbage ని చిన్నగా చాప్ చేసుకొని సాల్ట్ వేసుకొని ప్రాపర్గా వాష్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు cabbage ని ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేయాలి. cabbage పై మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ బాయిల్ అవనివ్వాలి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేయాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మిర్చి పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్రాపర్గా మిక్స్ చేశాక మరో 5 to 10 minutes మూత పెట్టేసి బాయిల్డ్ అవనివ్వాలి. 10 మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేయాలి.
ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే cabbage fry రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.